అందరికీ నమస్కారము. హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణము 13వ అధ్యాయము. కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకను విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించెదను, సావధానుడవై ఆలకింపుము. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనమునకు ఖర్చు అంతయు భరింపశక్యము కానప్పుడు మంత్రాక్షంతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినను ఫలము కలుగును. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసిన ఎడల ఎంతటి మహా పాపములు చేసియున్నను, ఎంతటి దుష్కృతములు చేసియున్నను, ఎంతటి వ్యభిచారం చేసియున్నను ఆ పాపములన్నీ పోవును. ఎన్ని నూతులు తటాకములు త్రవ్వించినను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన ఎడల తాను తరించుటియేగాక తన పితృదేవతలను కూడా తరింపచేసిన వాడగును. ఇందులోకొక ఇతిహాసం కలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము. సువీర చరిత్రము. ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు, సూర్యుడు అయిన సువీరుడను ఒక రాజుండెను. అతనికి రూపవతియగు భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులపై ఓడింపబడినవాడయు భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడయి నర్మదా నదీ తీరమందొక పర్ణశాలను నిర్మించుకొని కందమూల ఫలాదులను భక్షించుచు కాలం గడుపుచుండెను. కొన్ని రోజుల అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుచుండిరి. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుచు అతి గారాబంతో పెరుగుచుండెను. ఆమె చూచుడు వార్లకు కన్నుల పండుగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా నుండెను. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినము వానప్రస్థుని కుమారుడు బాలకుని గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకించి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు బీద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగుటకు గాను నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేతునని చెప్పగా తన చేతిలో రాగి పైస ఎన్నో లేకపోవుటచే బాలికపైనున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరమున కుబేరుని గూర్చి ఘోర తపస్సమాచరించి కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులిద్దరిని అత్తవారింటికి పంపెను. అట్లా మునికుమారుడు భార్యను వెంట పెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులను నమస్కరించి అంతవందకు జరిగిన వృత్తాంతము చెప్పి భార్యతో సుఖమనుభవించుచుండెను. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖంగా ఉండెను. అటులా కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునన్న ఆశతో ఎదురు చూచుండెను. ఒకానొక సాధు పుంగవుడు తపతీ నది తీరము నుండి నర్మదా నది తీరమునకు స్నానార్థమై వచ్చును. దారిలోనున్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవెవ్వడువు? నీ ముఖ వర్చస్సు చూడ రాజవంశమునందు జన్మించిన వాని వలెనున్నావు. నీవు అరణ్యమందు భార్యాబిడ్డలతో నివసించుచు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశపు నేలుచుండెడి సువీరుడను రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుట భార్యా సమేతంగా ఈ అడవికి నివసించుచున్నాను. దరిద్రము కంటే కష్టమైనదేనూ లేదు, పుత్ర శోకము కంటే గొప్ప దుఃఖము లేదు, అటులనే భార్యా వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. అందుచే రాజ్యభ్రష్టుడినై నందున ఈ కారడవిలోనే సకుటుంబంగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనం పుచ్చుకుంటిని. దానితోనూ ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మసూక్ష్మము లాలకించక కన్య నమ్ముకుంటివా? కన్యా విక్రయం మహాపాతకములతోనొకటి. కన్యను విక్రయించిన వారు అస్థిపత్రవనమును నరకమనుభవించుదురు. ఆ ద్రవ్యంతో దేవముని పితృదేవతా ప్రీత్యర్థమై ఏ వ్రతం చేసినను వారు నశింతురు. అదియును గాక కన్యా విక్రయమును చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపింతురు. అట్లనే కన్యను ధనమిచ్చుకొని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమొకటియే గాక అతడు మహానరకం అనుభవించును. కన్యా విక్రయం చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కాణించియే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండో కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణంతో అలంకరించి సదాచార సంపన్నకు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానం చేయుము. అటుల చేసిన ఎడల గంగా స్నానం అనురించిన ఫలము, అశ్వమేధ యాగం చేసిన ఫలము పొందుటయే గాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలం కూడా తొలగిపోవును అని రాజునకు హితోపదేశం చేయగా, అందులకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖం కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలమే ఎక్కువ. తాను బ్రతికుండా భార్యా బిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేటి ఏదో మోక్షం కొరకు ప్రస్తుతము అవకాశం చేతులారా జార విడుచుకోమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుతం లోకంలో రాణించగలరు. కానీ ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమై ఉన్న వారిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు కాన నా రెండో కుమార్తెకు కూడా నేను అడిగినంత ధనమునర్చి వారికే ఇచ్చి పెండ్లి చేయుదును, కానీ కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా నుడివెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెడలిపోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వారిని తీసుకొని పోయి యమలోకంలో అసిపత్రవనమును నరక భాగమున పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తియను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వ సౌఖ్యములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయం వలన ఆ శృతకీర్తుని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గం నుండి నరకమునకు తీసుకుని వచ్చిరి. అంతటా శృతకీర్తి, నేను ఎరుగునంత వరకును ఇతరులకు ఉపకారమే చేసి దాన ధర్మములు యజ్ఞయాగాదులను నొరించి ఉన్నాను. నాకు ఈ దుర్గతి ఏల కలిగినని నందుకొని నిండు కొలువు తీరియున్న యమధర్మరాజు కడకేగి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతను సమంగా చూచుచుందువు. నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు దోడ్కొని వచ్చుటకు కారణమేమి? సెలవిండు అని ప్రాధేయపడెను. అంత యమధర్మరాజు శృతికీర్తిని గాంచి, ఆ కీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజుడువు, నీవెటువంటి దురాచారం గాని చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమును ఆశించి అమ్ముకొనెను. కన్యా నమ్ముకొనిన వారి పూర్వీకులు ఇటు మూడు తరముల వారు అటు మూడు తరముల వారున్న వారెంతటి పుణ్యపురుషులైనను నరకమనుభవించుటయే గాక నీచ జన్మలెత్తవలసి ఉండును. నీవు పుణ్యాత్ముడవైన ధర్మాత్ముడవైన నేనెరుగుదును గాని నీకు ఒక ఉపాయం చెప్పెదను. నీ వంశీయుడగు సువీరుని మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నది తీరాన తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరం దాల్చి అచ్చటకు పోయి ఆ కన్యను వేద పండితుడును శీలవంతుడనుగు ఒక విప్రునికి కార్తీక మాసమున సాలకృత్యముగా కన్యాదానం చేయించుము. అటుల చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణములు కూడా స్వర్గలోకముకేగెదరు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడగు. పుత్రిక సంతానం లేనివారు తమ ద్రవ్యంతో కన్యాదానం చేసినను లేక విధి విధానముగా ఆబోతునకు వివాహం అనర్చినను కన్యాదాన ఫలము ఉబ్బును. కనుక నీవు వెంటనే భూలోకమునకేగి నేను తెలిపినట్లుగా చేసితివేమి ఆ ధర్మ కార్యం వలన నీ పితృగణము తరింపుము, పోయిరమ్ము అని పలికెను. శృతికీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరమునకు ఒక పర్ణ కుటీరంలో నివసించుచున్న సువీర్ని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్తు విషయము వివరించి కార్తీక మాసమున సువీర్ని రెండో కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములు చదివి చదివిన యొక్క బ్రాహ్మణ యువకునికిచ్చి అతి వైభవంగా వివాహం చేసెను. అటుల కన్యాదానం చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలోనున్న పితృదేవతలను కలుసుకొనెను. కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసినను పుణ్యం కలుగును. కార్తీక మాసమున కన్యాదానం చేయవలయునని దీక్షభూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యము పొందును. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకముకేగును. 13వ అధ్యాయము.
13వ రోజు పారాయణము సమాప్తము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.